నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
రెన్యువల్ చేసుకునే విధానంలో కానీ మనం కొద్దిగా చొరవ చూపలేదు. దానికని 5,000 ఓట్లను మనము మళ్ళీ రెన్యువల్ కాలేదు. పోయినసారి 21,000 ఓట్లుంటే ఈసారి 17,000 ఓట్లకు మాత్రమే ఆగిపోవడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మనకు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్ అంటే తీన్మార్ మల్లన్న, అదేవిధంగా మన బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు రాకేష్ రెడ్డి. ఈ ముగ్గురిని కంపేర్ చేస్తే ముగ్గురి యొక్క గుణగణాలు కానీ, వాళ్ళ యొక్క క్యారెక్టర్ కానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కానీ, ఇవన్నీ కూడా కంపేర్ చేస్తే అన్నిట్లో పోటీ పెడితే మన అభ్యర్థి టాప్ 1, అదేవిధంగా గోల్డ్ మెడలిస్ట్గా వచ్చేటువంటి క్వాలిటీస్ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది.
అనేది మనందరికీ తెలుసు. మరి ఆ గొంతుకను మనం ఎప్పటికి కూడా మనం సజీవంగా ఉంచుకోవాలి. మరి ఇక్కడ పల్లా రాజేశ్వరరెడ్డి గారు మరి ఖాళీ చేసిన స్థానంలో తిరిగి ఒక మంచి విద్యావంతునికి కనుక అవకాశం ఇచ్చినట్టయితే మరి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం వరంగల్ యొక్క గొంతు మరి ఆ శాసన మండలిలో గొప్పగా వినిపించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాకేష్ రెడ్డి గారి గురించి కూడా చెప్పడం జరిగింది. మరి మిగతా అభ్యర్థుల యొక్క గురించి కూడా మన నరేంద్ర చెప్పింది కాబట్టి మనం ఈ వారం రోజులు అందరం కూడా కష్టపడి పనిచేసి ఒక మంచి విజయాన్ని మన పార్టీకి అందించి తప్పకుండా కూడా మనం ఏదైతే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టుకున్న ఉద్దేశం నెరవేరాలని చెప్పి కోరుకుంటూ తప్పకుండా కూడా అందరం ఈ వారం పాటు కష్టపడి పనిచేసి మన కేటీ రామారావు గారు రేపు వస్తూ ఉన్నారు. వారి యొక్క సందేశాన్ని కూడా మనం విద్యావంతుల సమావేశాన్ని, పట్టభద్రుల సమావేశాన్ని విజయవంతం చేసి తప్పకుండా కూడా మనందరం మంచి విజయాన్ని మన పార్టీకి అందియాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
గద్దలు చేరాలా, ప్రజల కోసం పనిచేసేటోళ్ళు చేరాలా, ఇవాళ మనం ఆలోచన చేయాలి. గ్రాడ్యుయేట్స్ బ్రోకర్ గారు చేరాలా ఆ పెద్దల సభలో, ప్రజల పక్షాన పనిచేసేటోళ్ళు చేరాలా, చీటర్లు చేరాలా ఆ పెద్దల సభలో, లేకపోతే ప్రజల పక్షాన పనిచేసే ఫైటర్లు చేరాలా, నయవంచకులు చేరాలా, లేకపోతే మంచి మనస్తత్వం మంచి వ్యక్తిత్వం ఉన్నోళ్ళు ఈ పెద్దల సభలో చేరాలా అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సినటువంటి బాధ్యత సమాజం మీద ఉంది. ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి పోటీలో వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో ఉన్నటువంటి వాళ్ళలో ఇందాక అన్నాలు చెప్పినట్టు మన వైపు నుంచి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారేమో బిట్స్ పిలానీలో చదువుకున్నటువంటి ఒక మంచి గ్రాడ్యుయేట్, అమెరికాలో ఉద్యోగం చేసి మంచి చక్కని వ్యక్తిత్వము, మంచి భాష మాట్లాడి ప్రజా సమస్యల మీద పోరాటం చేసి కొంచెం అన్ని సమస్యల పట్ల అవగాహన ఉండి పద్ధతి ఉండే వ్యక్తికి కేసీఆర్ గారు టికెట్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి వాళ్ళకి టికెట్ ఇచ్చారు? ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వీని బ్లాక్మెయిల్ చేసి, వీని వీడియోలు వేసి, వాని ఫోటోలు వేసి, వీనికి ఫోన్ చేసి, వానికి ఫోన్ చేసి బెదిరించి చిల్లర గానికి చీటర్ గానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టికెట్ ఇచ్చారు. మరి అటువంటి చిల్లర గాళ్ళు, చీటర్ గాళ్ళు, బ్రోకర్ గాళ్ళు ఈ పెద్దల సభకు పోతే అంబేద్కర్ ఆత్మ క్షోభిస్తుందా, క్షోభించదా? నెహ్రూ ఆత్మ క్షోభిస్తుందా, క్షోభించదా? వాళ్ళు దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు, దేశానికి రాజ్యాంగాన్ని అందించిన వాళ్ళు, దేశం గొప్పగా ఉండాలని కలలు కన్నోళ్ళు భావించి పెట్టినటువంటి పెద్దల సభలో మల్లిగారి లాంటి గద్దలు చేరితే వాళ్ళ ఆత్మలు క్షోభిస్తాయా, క్షోభించారు? కాబట్టి ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ పెద్దల సభకు ఉన్నటువంటి ఔన్నత్యం ఇది, దీని విశిష్టత ఇది, దీన్ని పెట్టడానికి గల కారణం ఇది. ఇటువంటి సభకు ఇటువంటి వాడు పోతే దాని హుందాతనం ఉంటుందా? ఎట్లుండాలి పెద్దల సభ అంటే? ప్రజలకు సంబంధించిన మంచి విషయాల మీద చర్చలు జరగాలి. వీడు మళ్ళీ పోతుంది, ఇక బూతులకు అడ్డా అయిపోతుంది. వీని యూట్యూబ్ ఛానల్ ఎట్లయితే బూతులకు అడ్డనో తెల్లారు ఇవ్వగానే అట్లా పెద్దల సభ కూడా బూతులకు అడ్డా అయిపోతుంది. కాబట్టి మనం ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా పట్టభద్రులకు చెప్పాల్సింది ఏంటంటే, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ కానీ ఇవన్నీ ఉద్యమాల జిల్లాలు.
30 పోలింగ్ బూతుల యొక్క కమిటీలు కూడా మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ సమావేశం ఏదైతే ముగియగానే, ఈ సమావేశం ముగియగానే వచ్చినటువంటి పెద్దలు మీ అందరినీ కోఆర్డినేషన్ చేసుకోవడం, రెండోది ఆ బూత్ కమిటీలను మనము వేసుకోవడము, అదేవిధంగా ఇమీడియట్లీ ఈరోజు సాయంత్రం నుంచి ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విధంగా విస్తృతమైనటువంటి ప్రచారం మన అభ్యర్థికి ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓటు ఉందో ఆ మొదటి ప్రాధాన్యత ఓటులో 3వ నంబర్ సీరియల్ నంబర్ 3 రాకేష్ రెడ్డి గారిది సీరియల్ నంబర్ 3లో మొదటి ప్రాధాన్యత ఓటును వేసుకోవాల్సినటువంటి మన బాధ్యత. మనం గ్రాడ్యుయేట్స్ ఓటు హక్కు ఉన్న వాళ్ళే కాకుండా మిగతా బయట నుండి ఉన్న వాళ్ళందరూ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ మెటీరియల్ కూడా మీ అందరు కూడా అందజేస్తాం. ఇవన్నీ వెరసి ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ అంతా ఒకవైపు ఉంటే మీకు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇదే నియోజకవర్గం గత శాసనసభ ఎన్నికలలో ఎంత ఇబ్బంది పడి నష్టపోయినామో దాన్ని మనము పునరావృతం కాకుండా మన ఎంపీ ఎన్నికలలో మీరందరూ కూడా కష్టపడి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క ఓటర్ను మానిటరింగ్ చేసి పనిచేసినందుకు మీ అందరు కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ప్రతి ఎన్నికను కూడా మనం అంతే జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు అందరు వస్తారు, అందరు వస్తారు, అందరు సెల్ఫీలు దిగుతారు, అందరు అన్నా అంటారు, అందరు ప్రేమగా చూపెడతారు. కానీ ఈరోజు అధికారం పోతే ఎవరు ఉంటారో ఎవరు పోతారో, ఉన్నోడే మనోడో, వానికి మనం పెద్దపీట వేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.